దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన Delhi లిక్కర్ కుంభకోణంలో మనీలాండరింగ్ ఆరోపణలతో అరెస్టై ప్రస్తుతం తిహార్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్పై ఉన్న BRS ఎమ్మెల్సీ Kalvakuntla Kavitha కు కాలం కలిసి రావడం లేదు. ఆమె ఏ కోర్టుకు వెళ్లినా చుక్కెదురే అవుతుంది. Delhi లిక్కర్ కుంభకోణంలో ఒక పక్క ED విచారణతో పాటు మరోపక్క సీబీఐ కూడా విచారణకు రెడీ అవ్వడంతో MLC Kavitha ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. తనకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా సీబీఐ తనను ఇంటరాగేషన్ చేయడాన్ని కవిత తరపు న్యాయవాదులు Delhi Rouse Avenue Court లో సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ఈ రోజు కోర్టులో విచారణ జరిగింది. అయితే కోర్టులో నేడు వాదనల సందర్భంగా కవితను ఏప్రిల్ ఆరవ తేదీన తిహార్ జైల్లో సీబీఐ విచారించినట్లు సీబీఐ కోర్టుకు తెలిపింది. అంతేకాదు, సీబీఐ కవిత దాఖలు చేసిన పిటిషన్పై రిప్లై కాపీ ఇవ్వలేదు. దీనికి రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదని కోర్టు దృష్టికి తీసుకువెళ్లింది. ప్రత్యేక న్యాయమూర్తి కావేరి బవేజాకు సీబీఐ న్యాయవాది తాము ఈ కేసుకు సంబంధించి ఇరవై ఆరవ తేదీన వాదనలు వినిపించేందుకు సిద్ధంగా ఉన్నామని పేర్కొంది. అయితే కవిత తరపున కోర్టులో వాదించిన రాణా మోహిత్ రావులు గత శనివారం సాయంత్రం ఐదున్నర గంటలకు ఆర్డర్ వచ్చిందని, అయితే కవితను ఆరవ తేదీన మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు సీబీఐ విచారించిందన్నారు. ఆర్డర్ రాకుండానే సీబీఐ అధికారులు కవితను విచారించారని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ముందుగా విచారించాలి అంటే మరో అప్లికేషన్ దాఖలు చేయాల్సి ఉంటుందని జడ్జి సూచించారు. తన తరపు వాదనలు వినిపించే వరకు కోర్టు ఆదేశాలను తాత్కాలికంగా నిలిపివేయాలని, సీబీఐ విచారించడానికి వీల్లేదని కవిత తరపు న్యాయవాది కోర్టుకు విజ్ఞప్తి చేశారు. ఏప్రిల్ ఐదవ తేదీన తిహార్ జైల్లో ఉన్న కవితను సీబీఐ విచారించడానికి కోర్టు అనుమతి తీసుకుంది. రానున్న వారం రోజుల్లో ఎప్పుడైనా సరే కవితను విచారించడానికి అనుమతి కావాలని సీబీఐ కోరడంతో కోర్టు దానికి అనుమతినిచ్చింది. అయితే తనకు నోటీసు ఇవ్వకుండా విచారణ చేయడంపై ట్రయల్ కోర్టుకు వెళ్లిన కవిత తన విచారణ ఆదేశాలను నిలుపుదల చేయాలని కోర్టును కోరారు. ఈ మేరకు నేడు విచారణ జరగగా కోర్టు ఈ కేసు విచారణను ఈ నెల ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు వాయిదా వేసింది.